నమస్తే, నేను మీ డాక్టర్ Satish IRSE మాట్లాడుతున్నాను. సో చాలామంది స్టూడెంట్స్ మన దగ్గర కౌన్సిలింగ్ వచ్చిన వాళ్ళు కానీ, మన యూట్యూబ్లో జనరల్గా కామెంట్స్ పెట్టినప్పుడు కానీ, QUANTUM గురించి మీరు ఆ పదాన్ని ఎక్కువ వాడుతున్నారు సార్, ఫ్యూచర్ అంతా QUANTUM అని చెప్తున్నారు. ఇప్పుడు అది బజ్ వర్డ్. మూడేళ్ల క్రితం నాలుగేళ్ల క్రితం ఏ ఏ బజ్ వర్డ్ ఎలాగైతే అనుకున్నామో అది ఇప్పుడు మొత్తం రియాలిటీలోకి వచ్చింది. సో ఆల్మోస్ట్ ఏజీఐలో కూడా వెళ్ళిపోతున్నాం మనం. సో ప్రాబబ్లీ ఏ ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ కూడా ఫ్యూచర్లో వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. At the same time quantum కూడా ప్యారల్గా డెవలప్ అవుతుంది. డెఫినెట్గా అనదర్ ఒకప్పుడు ట్వంటీ ఇయర్స్ అనుకున్నాం, తర్వాత టెన్ ఇయర్స్ అనుకున్నాం, తెలిసి ఫైవ్ ఇయర్స్లో వచ్చేయచ్చు. లా హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్స్ క్వాంటంలో జరుగుతున్నాయి. QUANTUM గురించి దాని కాన్సెప్ట్స్, అసలు QUANTUM అంటే ఏంటంటే సపరేట్గా నేను వీడియోలో చెప్తాను. బట్ క్వాంటంకి సంబంధించినటువంటి బేసిక్ క్వశ్చన్స్ ఎవరైతే ఎక్కువగా నన్ను అడుగుతున్నారో ఆ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇవ్వడానికి ఒక త్రీ ఫోర్ వీడియోస్ చేస్తాను. ఇది ఒక వీడియో కాదండి. అసలు QUANTUM చదివిన వాళ్ళకి ఎలాంటి జాబ్స్ వస్తాయి, అసలు BTECHలో ఎలాంటి కోర్సెస్ చదివితే క్వాంటంలో మనకు సెటిల్ అవ్వచ్చు, బెస్ట్ QUANTUM ల్యాబ్స్ ఇండియాలో ఎక్కడున్నాయి, అసలు BTECH ఏ కాలేజీలో చదివితే, ఏ కోర్సులు చదివితే వేరే వీడియో, అసలు ఇండియాలో ఏ కాలేజీలో చదివితే క్వాంటమ్కి వెళ్ళి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా ఒక ఫోర్ పార్ట్స్ కింద నేను డివైడ్ చేసి ఫోర్ వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో అసలు QUANTUM చదివిన వాళ్ళకి ఎట్లాంటి జాబులు వచ్చే అవకాశం ఉంది ఏంటి అన్న దానికి సంబంధించి నేను మాట్లాడతాను. సో సబ్సీక్వెంట్గా దీనికి సంబంధించిన సిరీస్ ఒక ఫోర్ ఫైవ్ ఉంటాయండి. అవన్నీ ఉంటే కొంచెం క్లారిటీ మీకు పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొంచెం క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి నేను ఆ టైటిల్ని చాలా క్లియర్గా డివైడ్ చేశాను నేను. సో QUANTUM చదివినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో జనరల్గా ఇప్పుడు చాలా రీసెర్చ్ జరుగుతుందండి. అంటే QUANTUM జనరల్గా హార్డ్వేర్ సాఫ్ట్వేర్ రెండు రకాలుగా ఉంటాయి. సాఫ్ట్వేర్ రిలేటెడ్ జాబ్స్ ఉంటాయి, అలాగే హార్డ్వేర్ రిలేటెడ్ జాబ్స్ ఉంటాయి. అలాగే దీనికి అప్లికేషన్ QUANTUM అప్లికేషన్స్ కూడా ఉంటాయండి. సో నేమ్ డిజిగ్నేషన్స్ ఫ్యూచర్ ఇంచుమించు అప్రాక్సిమేట్గా ఎలా ఉండే అవకాశం, తర్వాత తర్వాత ఆటోమేటిక్గా ఏరియా పెరుగుతూ ఉంటుంది కాబట్టి డిజిగ్నేషన్స్ అన్ని మారుతూ ఉంటాయండి ఇవన్నీ కూడా. సో జనరల్గా QUANTUM సిస్టమ్ ఆల్గారిథమ్స్ ఏవైతే ఉన్నాయో జనరల్గా ఈ QUANTUM సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అంటారండి మనకి, అలాగే QUANTUM సాఫ్ట్వేర్ డెవలపర్స్ అంటారు. ఇది జనరల్గా ఒక రోల్ మనకి ఉంటుందండి. QUANTUM ఆల్గారిథమ్ రీసెర్చ్, నేను కొన్ని రోల్స్ మీకు క్లియర్గా నేను రాసాను, చెప్తానండి మీకు. నేను QUANTUM ఆల్గారిథమ్ రీసెర్చర్ అండి, అంటే new quantum algorithms for optimization and ఎంఎల్లో cryptography ఇదంతా కూడా. సో QUANTUM హార్డ్వేర్కి మ్యాచ్ అయ్యేటట్టుగా QUANTUM ఆల్గారిథమ్స్ని రాయాలి కాబట్టి దానికి సంబంధించిన QUANTUM ఆల్గారిథమ్ రీసెర్చ్ అనేది ఒక డిజిగ్నేషన్ మీకు ఉంటుంది. అలాగే quantum M L and quantum data scientist, ఇది కూడా QUANTUM మెథడ్స్ని వాడి డేటా అనాలిసిస్ ఆల్రెడీ మనం చేస్తున్నాం ఏఐకి, ఇది వచ్చి క్వాంటమ్కి ఇంటిగ్రేట్ అవుతుంది ఫ్యూచర్లో. ప్యాటర్న్ రికగ్నైజేషన్ ఏదైతే ఉంటుందో అలాగే ఇంటిగ్రేట్ అయిపోతుంది, QUANTUM ఎంఎల్ ఇంటిగ్రేట్ అయిపోతుంది కాబట్టి అవి చేసి ఎవరైతే ఉంటారో వాళ్ళు QUANTUM ఎంఎల్ సైన్స్ సైంటిస్టులు అని చెప్తారు మనం. అట్లాగే QUANTUM అప్లికేషన్ స్పెషలిస్ట్, అలాగే QUANTUM అప్లికేషన్ కన్సల్టెంట్, వీళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా ఏదైతే ఈ యొక్క క్వాంటమ్కి సంబంధించిన ఏవైతే ఉంటాయో ఇది అప్లై చేస్తారండి. అప్లై అంటే డొమైన్స్ ఉంటాయి జనరల్గాను, ఆ కన్సర్న్ ఫైనాన్స్ కానీ, లేకపోతే లాజిస్టిక్స్ కానీ, లేకపోతే కెమికల్ కానీ, ఇలాంటి ఇండస్ట్రీస్కి జనరల్గా ఏదైతే మీకు అప్లికేషన్ స్పెషలిస్ట్ ఎవరైతే ఉంటారో QUANTUM అప్లికేషన్ స్పెషలిస్ట్. అంటే ఈ యొక్క QUANTUM సంబంధించి డిఫరెంట్ ఇండస్ట్రీస్లో మనం దాన్ని అప్లై చేయడం అనేది చాలా జరుగుతుంది. అట్లాగే QUANTUM hardware and system engineer, హార్డ్వేర్కి సంబంధించినటువంటి డిజిగ్నేషన్స్ ఎలా ఉంటాయంటే QUANTUM హార్డ్వేర్ ఇంజనీర్ అంటే ఈ QUANTUM ప్రొసెసర్స్ ఉంటాయండి, లేకపోతేనేమో క్యూబిట్స్ కానివ్వండి, కంట్రోల్ సిస్టమ్ కానివ్వండి, క్రయోజెనిక్స్ కానివ్వండి, ఇదంతా కూడా హార్డ్వేర్ సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో QUANTUM హార్డ్వేర్ ఇంజనీర్స్ కింద చెప్పొచ్చు మనం. అలాగే quantum systems and integrated integration engineer, integration engineer చాలా డెఫినెట్గా చాలా మంచిది అవుతుందండి. దేనికి QUANTUM సిస్టమ్స్ ఇంటిగ్రేషన్ ఇంజనీర్ అంటే జనరల్గా వీళ్ళు they they ensure that hardware కానీ కంట్రోల్ చేయడం కానీ సాఫ్ట్వేర్ కానీ మొత్తం అంతా కూడా ఇంటిగ్రేట్ చేస్తూ టుగెదర్ అండ్ స్కేలింగ్ చేయడం కానీ రిలయబిలిటీ కానీ ఇదంతా సిస్టమ్స్ సిస్టమ్ ఇంజనీరింగ్ అంతా కూడా ఉంటుంది. సిస్టమ్ ఇంజనీరింగ్ కూడా మోర్ పాపులర్ కోర్స్ అండి. ఎక్కువగా మీకు యూకేలోను యూఎస్లోను ఈ కోర్సెస్ ఉంటాయండి, ఈవెన్ జపాన్లో కూడా. అలాగే QUANTUM ఎర్రర్ కరెక్షన్, ఇది కూడా మీకు డెఫినెట్గా క్యూబిట్ లేకపోతే ఇంజనీర్స్ ఎవరైతే ఉంటారో జనరల్గా ఎర్రర్ కరెక్షన్ టెక్నిక్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా QUANTUM ఎర్రర్ సంబంధించి వాళ్ళు చేస్తారు. అలాగే QUANTUM సెక్యూరిటీ అండ్ క్రిప్టోగ్రఫీ, ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. ఎలాగైతే సెక్యూరిటీ ఎలాగైతే మనం చెప్తామో మనం సేఫ్టీ అండ్ సెక్యూరిటీ సంబంధించి ఇది కూడా ప్యారల్గా డెవలప్ అవుతుంది. అలాగే క్రిప్టోగ్రఫీ ఏదైతే ఉంటుందో క్రిప్టోగ్రఫీ కూడా. అట్లాగే QUANTUM దానికి సంబంధించి QUANTUM క్రిప్ క్రిప్టోగ్రఫీ ఎక్స్పర్ట్ అంటే ఆ కీ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే అంటారో క్యూకేడి అంటారండి, QUANTUM కీ డిస్ట్రిబ్యూషన్ అంటారు క్యూకేడి. అలాగే అలాగే QUANTUM సేఫ్ క్రిప్టోగ్రఫీ అంటే పోస్ట్ QUANTUM క్రిప్టో, అలాగే secure communication, quantum security analyst and architect. So ఇవి ఆ రిస్క్ ఏదైతే ఉంటుందో జనరల్గా QUANTUM కంప్యూటర్కి సంబంధించి ఆ రిస్క్ని మొత్తం అంతా వాల్యూట్ చేస్తారు. అట్లాగే QUANTUM అప్లికేషన్ ఇండస్ట్రీ చూసుకున్నట్లయితే ఫైనాన్స్ ఇండస్ట్రీకి వెళ్తుంది ఫ్యూచర్లో. ఇప్పుడు ఏఐ, ఇప్పుడు మీకు చూస్తే ఏఐ ఏ విధంగా అయితే అన్ని ఇండస్ట్రీస్లోకి వెళ్ళిపోయిందో, అటు మెకానికలా, ఫైనాన్సా, లేకపోతే లాజిస్టిక్సా, లేకపోతే ట్రాన్స్పోర్టేషనా, ఎనర్జీయా, లేకపోతేనేమో ఎనీథింగ్ ఎన్విరాన్మెంటా, లేకపోతే క్లైమేట్కి సంబంధించి, లేకపోతే మేనేజ్మెంట్ రోల్కి సంబంధించి అన్ని రోల్స్కి ఎలాగైతే ఇన్హెరెంట్గా మనకి లోపలికి వెళ్ళి దాని అప్ల అప్లికేషన్ మనం చూస్తున్నామో ఫ్యూచర్లో QUANTUM కూడా QUANTUM హార్డ్వేర్ ఉంటుంది. QUANTUM కంప్యూటర్స్ అంటే ఇప్పుడు మనం వాడే కంప్యూటర్స్ వాడం, QUANTUM కంప్యూటర్స్ వేరు. ఆల్రెడీ చైనాలో రిలీజ్ చేశారు కమర్షియల్ కంప్యూటర్ ఫస్ట్ టైం. ఎప్పుడు పదేళ్ళు పడుతుంది అనుకున్న వాళ్ళు అప్పుడే రిలీజ్ చేసేసారు, చేస్తారు కదా, రిలీజ్ చేశారు ట్రయల్ బేసిస్ మీద ఆల్రెడీ. సో డెఫినెట్గా దీనికి సంబంధించినటువంటి ఇది. అట్లాగే quantum education, scientist, principal engineer, అలాగే ఎడ్యుకేషన్లోకి లేకపోతే మెడికల్ ఫీల్డ్లోకి, డాక్టర్స్లోకి ఎడ్యుకేషన్లో కూడా వచ్చేస్తుంది కాబట్టి QUANTUM ఎడ్యుకేషన్, QUANTUM సైంటిస్టు, అలాగే QUANTUM ప్రిన్సిపల్ ఇంజనీరు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఏఐఎంఎల్ ప్రిన్సిపల్ ఇంజనీర్ అలాగే అంటున్నాం. అలా కూడా QUANTUM సంబంధించిన పదాన్ని ఇప్పుడున్న ఏఐఎంఎల్ రీప్లేస్ చేస్తూ దాన్ని ఇంటిగ్రేట్ చేసేస్తూ QUANTUM అన్న పదాన్ని వాడుతూ ఆ డిజిగ్నేషన్స్ డెవలప్ అవుతాయి. సో ఇండియాలో ఉన్నటువంటి క్వాంటమ్కి సంబంధించినటువంటి ఏవైతే డెవలప్మెంట్స్ ఏవైతే జరుగుతున్నాయో, ఇలా నేషనల్ QUANTUM మిషన్ అందరికీ తెలిసింది, ఆల్మోస్ట్ ఐదు వేల కోట్ల రూపాయల వరకు బడ్జెట్ని కేటాయించడం జరిగిందండి. చాలా ప్రతి కంట్రీ, ఇప్పుడు తైవాన్ ఉందనుకుంటే తైవాన్ నేషనల్ QUANTUM మిషన్ ఏదైతే ఉంటుందో, తైవాన్ తైవాన్ QUANTUM మిషన్ అంటాం, నేషనల్ QUANTUM మిషన్. సో అన్ని దేశాల్లో కూడా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ జరుగుతున్నాయి. యూరోప్లో బాగా జరుగుతున్నాయండి, చైనాలో ఇంక తిరగలేదు, ఆల్మోస్ట్ చాలా ఎక్కువ హ్యూజ్గా ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతున్నాయి. వీటిలో మన ఇండియాలో ఏం చేశారంటే నేషనల్ QUANTUM సంబంధించిన ఫోర్ పిల్లర్స్ కింద డివైడ్ చేసుకున్నారండి. ఐఐఎస్సి బెంగళూరు ఏదైతే ఉంటుందో, అంటే జనరల్గా క్వాంటమ్ని ఫోర్ పార్ట్స్ చేశారండి. ఒకటి QUANTUM కంప్యూటింగ్, కంప్యూటింగ్ అంటే ఐఐఎస్సి బెంగళూరు వాళ్ళకి హెడ్ హెడ్ కింద ఇచ్చారండి. సో అలాగే ఐఐటి మద్రాస్ వాళ్ళకి QUANTUM కమ్యూనికేషన్ అండి, అంటే టీ హబ్ ఏదైతే ఉంటుందో QUANTUM కమ్యూనికేషన్ అంతా కూడా అసోసియేషన్ విత్ సి డాట్ ఏదైతే ఉంటుందో దాంతో అసోసియేట్ అవుతూ ఐఐటి మద్రాస్ ఏదైతే ఉంటుందో ఐఐటి మద్రాస్ QUANTUM కమ్యూనికేషన్ అంటే కమ్యూనికేషన్ సంబంధించి చదవాలంటే దానికి వెళ్ళాలన్నమాట. QUANTUM కంప్యూటింగ్ అంటే ఐఐఎస్సి బెంగళూరు. అలాగే ఐఐటి ముంబైకి సంబంధించి QUANTUM సెన్సింగ్ ఏదైతే ఉంటుందో మెట్రాలజీ, QUANTUM సెన్సింగ్ అంటే ఐఐటి మద ముంబై వాళ్ళకి అది ఇవ్వడం జరిగింది. అలాగే ఐఐటి ఢిల్లీ QUANTUM మెటీరియల్స్ అండి, మెటీరియల్స్ అండ్ డివైస్. అంటే ఓవరాల్గా ఫోర్ పార్ట్స్ అండి, కంప్యూటింగు, కమ్యూనికేషను, అట్లాగే మీకు సెన్సింగు, మెటీరియల్స్. ఈ నాలుగు ఏవైతే ఏరియాస్ ఉన్నాయో నాలుగు ఏరియాస్ని నాలుగు మేజర్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఐఐఎస్సి బెంగళూరు, అట్లాగే ఐఐటి మద్రాసు, అట్లాగే ఐఐటి ముంబై, ఐఐటి ఢిల్లీ, ఇవి జనరల్గా ఫోర్ మేజర్ పిల్లర్స్ కింద తీసుకుని ఇవ్వడం జరిగింది. బట్ మీ ఒక కాలేజే కాదని ఒక్కొక్క కాలేజీకి మళ్ళీ ఇంటిగ్రేట్ అవుతాయి వేరే కాలేజీలు. అంటే ఎలాగ ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు ఇప్పుడు ఐఐటి ఢిల్లీ QUANTUM మెటీరియల్స్ ఏదైతే ఉందో డివైస్, దానికి సంబంధించి ఐఐటి ఖరగ్పూర్ ఒకటి, ఐఐఎస్ఈఆర్ పూణే ఒకటి, ఈ రెండు మళ్ళీ ఇంటిగ్రేట్ అయినాయి. మళ్ళీ అక్కడ ఉన్న ఫ్యాకల్టీ వర్క్ చేస్తారు, అక్కడ ల్యాబ్స్ ఉంటాయి మళ్ళీ. సో ఓవరాల్గా ల్యాబ్స్ యాభై ల్యాబ్స్ వరకు ఉన్నాయండి. యాభై నూట నూట యాభై మంది రీసెర్చర్స్ ఒక యాభై కాలేజెస్లో వర్క్ చేస్తున్నారు నేషనల్ QUANTUM మిషన్ సంబంధించి. సో దీనికి సంబంధించి నేను చెప్పాను కదా వేరే వీడియో చేస్తానని. డెఫినెట్గా ఈ ప్రస్తుతానికైతే మీకు డిజిగ్నేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయని చెప్పాను నేను. అటు సెక్యూరిటీ కానీ, అటు క్రిప్టోగ్రఫీకి సంబంధించి కానీ, ఇటు హార్డ్వేర్కి సంబంధించి కానీ, సేఫ్టీకి సంబంధించినటువంటి ఆస్పెక్ట్స్ కానీ, లేకపోతేనేమో అప్లికేషన్కి సంబంధించి కానీ, ఏ ఇండస్ట్రీస్లో వర్క్ చేస్తారన్న దానికి సంబంధించి కానీ, ఇంటిగ్రేట్ అవ్వడం కానివ్వండి, ఇదంతా కూడా ఈ యొక్క డిఫరెంట్ డిజిగ్నేషన్స్తో మనకు ఫ్యూచర్లో మనం చూడబోతున్నాం. ఇది ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తొందరలోనే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఎలాంటి జాబ్స్ డిజిగ్నేషన్స్ ఉంటాయన్న దానికి సంబంధించి చెప్పాను. వేరే వీడియోస్లో డెఫినెట్గా ల్యాబ్స్ ఎక్కడున్నాయి, ఎక్కడ ఇండి ఇండియాలో ఏ కాలేజీల్లో చదివితే క్వాంటంలో మనం సెటిల్ అవ్వచ్చు, అసలు బీటెక్లో ఏ కోర్స్ చదివితే క్వాంటంలో సెటిల్ అవ్వచ్చు, ఇండియాలో ఏ ల్యాబ్స్ ఉన్నాయి, ఏ ల్యాబ్స్లో బాగా రీసెర్చ్ జరుగుతుంది, ఇట్లాంటి ఒక ఫోర్ ఫైవ్ కాంపోనెంట్స్ కింద నేను వీడియోస్ చేస్తానండి. ఇది ఎలాంటి డిజిగ్నేషన్స్ ఉంటాయన్న దానికి సంబంధించి కొంత మీకు ఐడియా ఇవ్వడానికి నేను ప్రయత్నం చేశాను. Thank you, thank you very much.